తుపాకి వెంకట్రాముడు, తుపాకి వెంకట్రాముడు వస్తున్నాడు, వస్తున్నాడు. ఆ ఈ కారు చంద్రమండలం తెప్పించింది మహారాజా. అన్ని కళలలో ఇది కూడా ఒక విచిత్రమైన కళే కనుక, దీనివల్ల దేశానికి సంఘానికి ఎటువంటి హాని లేదు కనుక ఇటు ఈ కళని కూడా పోషిద్దామనే. అందుకే ఇదిగో అనుభవం అనేది లేనిదే కానీ మొదటిసారి అయినా నా చేతనైనంత వరకు ప్రదర్శించుటకై ప్రయత్నం చేస్తున్నాను. ఆ మహారాజులారా, మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు, పాదాభివందనాలు. మహారాజా, నా పేరు తుపాకి వెంకట్రాముడు మహారాజా. మిలిటరీ తుపాకులను తప్పించుకొని కొందరు ద్రోహులు ఇటు ఊరుకొచ్చారని తెలిసింది మహారాజా. అదే వెంకట్రాముడైన నా తుపాకీతో అయితే వాళ్ళు ఏడున్నా కనిపించకపోయినా సరే కాల్చేస్తుందని నమ్మకంతో నాకు ఫోన్ చేశారు మహారాజా. పూర్తిగా నన్ను నమ్మి నాకు ఫోన్ చేశారు మహారాజా. నా పేరు వెంకట్రాముడు మహారాజా, మా ఇంటి పేరు తుపాకి మహారాజా. ఏకంగా నన్ను తుపాకి వెంకట్రాముడు అంటారు మహారాజా. ఇలా తుపాకులు పట్టుకొని రోడ్ల మీద తిరగడం అనేది మా ఒక్కళ్ళకే హక్కుంది మహారాజా. నిజానికి ఇదేం దొంగ తుపాకి కాదు మహారాజా, ఇది ఎన్నెన్నో తరాల నుంచి మా వారసత్వంగా వస్తున్న తుపాకి మహారాజా. ఇది నేనే కాదు మహారాజా, ఈ తుపాకీని మా నాన్న పట్టాడు మహారాజా, మా తాత పట్టాడు మహారాజా, వారి తాత కూడా పట్టారు మహారాజా, ఇంకా వారి వారి తాతలు కూడా పట్టారు మహారాజా. అలా రాను రాను మా నాన్న దాకా వచ్చింది మహారాజా. మా నాన్న పట్టినప్పుడు నేను చిన్న పిల్లగాడినే మహారాజా. అయినా సరే మహారాజా, నేను అప్పుడే గురి నేర్చుకున్నాను మహారాజా. అలాగే మా తాత పెట్టినప్పుడు మా నాన్న కూడా చిన్న పిల్లగాడనట మహారాజా. మా నాన్న కూడాను అలాగే చిన్నప్పుడే గురి నేర్చుకున్నాడట మహారాజా. అలాగే వారి తాత పట్టినప్పుడు కూడాను వారి తాత కూడా చిన్న పిల్లగాడనట మహారాజా. ఆ తాతగారు కూడాను చిన్నప్పుడే గురి నేర్చుకున్నాడట మహారాజా. ఈ విధంగా చిన్ననాటి నుండే మాకు తరతరాలుగా వారసత్వంగా వచ్చిన సంపద మహారాజా. కనుక మహారాజా, ఈ తుపాకీ వెంకటరాముడు వృత్తి చేస్తున్న నా తండ్రులకి, నా తాతలకి, ముత్తాతలకి, వారి తాతలకి కూడాను పేరు పేరున పేరు పేరున పేరు పేరున పేరు పేరున పాదాభివందనాలు. ఇక మహారాజా, పోలీసులకు కానీ మిలిటరీలకు కానీ వాళ్ళ తాతలకు తండ్రులకు తుపాకులు ఉండవు మహారాజా. కానీ వాళ్ళకు కొలువు ఇచ్చినప్పుడే వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం తుపాకులు ఇస్తుంది మహారాజా. కానీ మహారాజా, మాకు మాత్రం మహారాజా వారసత్వంగా తండ్రులకు, తాతలకు, ముత్తాతలకు కూడాను, ఇక అలాగే మేమైన కొడుకులకి, మా కొడుకులకి, మా మనవలకు కూడాను కళ్ళు మూసుకొని మాకు లైసెన్స్ ఇస్తారు మహారాజా. చెప్పితే మీరు నమ్మరు కానీ మహారాజా, ఒక యుద్ధంలో నేను ముందర వెయ్యి మంది శత్రువులు ఉన్నారు మహారాజా. అలాగే వెనక వంద మంది మనవాళ్ళు ఉన్నారు మహారాజా. ఇక అప్పుడు మహారాజా ఈ తుపాకే ముందుకు ఎక్కుపెట్టి, ఇక ఎక్కుపెట్టి మహారాజా ముందున్న తుపాకీ ట్రిక్కరెత్తి డోమ్ మనక ముందే మహారాజా, ఇక నా వెనక నుంచి డ్రామ్ అన్నది మహారాజా. ఇక ఈ డ్రామ్మిని మహారాజా ముందల ఉన్న వెయ్యి వెయ్యి మంది శత్రువులు కూడాను పారురికారు మహారాజా. ఇక వెనక ఉన్న మన వాళ్ళు వంద మంది మహారాజా ఎక్కడో అక్కడ పడిపోయారు మహారాజా. వామ్మో, ఈ వెంకటరాముడు తుపాకీ ఎక్కుపెట్టి ముందు స్విచ్ ఒత్తక ముందే వెనకున్న నూరు మందే పడిపోయారంటే ఇక ముందు గురి పెట్టుకున్న తుపాకీ స్విచ్ ఒత్తితే మాత్రం వేల మందే కాదు లక్షల మంది కూడాను నాశనం అవుతారని ఈ విధంగా గడగడ వణికారు మహారాజా. నిజానికి మహారాజా గురిపెట్టి ఉన్న తుపాకీని స్విచ్ ఒత్తలేదు మహారాజా. కానీ ముందు డోము కంటే వెనక డ్రాముకే మన వాళ్ళు నూరుగురు మంది పడిపోయారు మహారాజా. ఇక మన వారందరి కోసం మహారాజా అంబులెన్సులు పిలిపించి ఇక మొత్తం మంది నన్ను లేచి మహారాజా హాస్పిటల్ తీసుకెళ్లి మహారాజా హాస్పిటల్లో బెడ్ నిండా బండేసి మహారాజా ఇక ఒక్కొక్కళ్ళకి ఆ పరీక్షలు ఈ పరీక్షలు కింద పరీక్షలు పై పరీక్షలు చేయించి అలాగే వెనకకు తిప్పి ముంగలకు తిప్పి పక్కకు తిప్పి ఆ వంద మందికి కూడాను అన్ని రకాల పరీక్షలు చేశారు మహారాజా. ఇక అలాగే కంపౌండర్లు వచ్చి మహారాజా ఇక వారి వద్ద నుండి ఇంత పొడుగుది పట్టుకొచ్చి అందరికీ నోట్లో పెట్టారు మహారాజా. ఇక కొందరికేమో సంకలో పెట్టారు మహారాజా. అయితే మహారాజా ఏ పరీక్షలోనూ ఏ ప్రమాదము జరగలేదట మహారాజా. కానీ మహారాజా ఒకప్పుడు భోపాల్లో విషవాయు పేలింది చూడండి, అప్పుడు చుట్టూ వంద మైళ్ళ విస్తీర్ణంలో మహారాజా ప్రజలందరూ కూడా అల్లకల్లోలమయ్యారు కదా మహారాజా. ఇప్పుడు వీరికి కూడాను అటువంటి విషవాయువే సోకి మహారాజా పడిపోయారటగానే మహారాజా ఏ ప్రమాదం లేదట మహారాజా. అయితే ఈ విషవాయువు ఎక్కడిదంటూ పరీక్షించారట మహారాజా. అయితే ఇది ఖచ్చితంగా వెంకటరాముడి దగ్గరే ఉండొచ్చు ఈ విషవాయువు అంటూ మహారాజా ముందు తుపాకీ దెబ్బ కన్నా వెనక తుపాకీ దెబ్బ వంద మందిని పడేసిందంటే అమ్మో ఈ వెంకటరాముడు చిన్న సామాన్యుడు కాడు అన్నాడట మహారాజా. ఇక ఈ వెంకటరాముడి దగ్గర మధ్యప్రదేశ్లో వెళ్ళిన ఆ విషవాయువుని తీసుకొని కొంత దాచిపెట్టుకున్నాడేమో అనుకున్న అనుకున్నారట మహారాజా డాక్టర్లు గారు. అలా కడుపులు దాచుకున్న విషవాయువునే వదిలిపెట్టడని తెలుసుకున్నారు మహారాజా డాక్టర్లు. కనుక వీరికి ఎటువంటి ప్రమాదం లేదని చెప్పారట మహారాజా. ఇరవై నాలుగు గంటల లోపు వీళ్ళని అబ్జర్వ్లో ఉంచితే వీళ్ళు ఖచ్చితంగా తేలుకుంటారని చెప్పారట మహారాజా. అలాగే ఇరవై నాలుగు గంటల లోపు వారందరూ కూడా లేచారట మహారాజా. ఇక తెల్లారి పొద్దున్న లేచి వారందరూ కూడాను వెంకటరాముడు ఎక్కడ ఉండి ఎక్కడ అనుకుంటా ఊరుకొచ్చారు మహారాజా నా వద్దకు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళని మన లోకంలో లేకుండా చేసినందుకు మహారాజా ఇక వారందరూ నన్ను మహారాజా చెప్పలేని సత్కారం చేశారు మహారాజా. ఇక ఈ విషయాన్ని పత్రికలో చూసి మహారాజా మిలిటరీ కమాండర్ గారు హెలికాప్టర్ వేసుకుని వచ్చి మహారాజా ఎప్పటిదో అయినా భోపాల్ విషయాన్ని కూడా ఇప్పటిదాకా ఎలా దాచేవరా నీ కడుపులో మా అని ఇక ఆ కమాండర్ గారు మహారాజా నన్ను ఎంతెంత కొనియాడారు మహారాజా. ఇంతకి మహారాజా నా తుపాకు ఎక్కువ పెట్టడమే కానీ ఎవరిని కొట్టలేదు మహారాజా. అయినా సరే ఇందులో ఏమైనా తప్పుంటే మన్నించమని కోరుకుంటున్నాను.